నాన్న,
ఏంటక్క?
నాన్నెక్కడే?
నాన్న పనుందని ఊరికెళ్ళాడే. అయినా నువ్వేంటి ఇంత హ్యాపీగా ఉన్నావు?
టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి చెల్లి, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను.
వావ్, కంగ్రాచులేషన్స్ అక్క. ఒక్క నిమిషం ఆగు. ఆ,
ఆ, పంచదార డబ్బాని మొత్తం ఖాళీ చేస్తున్నారా?
కాదు నాన్న, అక్క పదో తరగతి పాస్ అయింది.
అవునా, నాకు తెలుసు తల్లి, నువ్వు పాస్ అవుతావని. నువ్వు ఇలా పాస్ అయ్యావో లేదో నీకు మంచి సంబంధం కుదిరింది.
ఇప్పుడే పెళ్ళేంటి నాన్న? నేను ఇంకా చాలా చదువుకోవాలి. నా వయసు అంతా నన్ను చదువుకోనివ్వు.
ఆడపిల్లకి వయసుతో పనేమీ లేదు. ఆకాశంలో ఎగరడం కాకుండా నేల మీద నిలబడడం నేర్చుకో. అలాగే మన ఇంటి పరిస్థితి కూడా అర్థం చేసుకో. ఆ ముడుములేదో వేసుకొని ఊర్లోనే పరువు నిలబెట్టు. పో ఇక్కడి నుంచి.
అక్క ఏడవకక్క, నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది.
ఏడవడం తప్ప నాకు ఇంకేం మిగిలింది చెల్లి? నా జీవితం అయిపోయింది. నువ్వన్నా బాగా చదువుకో.
అక్షయ, అక్షయ.
నాన్న నాన్న, నాకు వచ్చేటప్పుడు చాక్లెట్స్ తీసుకురావా?
సరే తల్లి, తప్పకుండా తెస్తాను నాకు. అక్షయ, నేను వెళ్ళొస్తా.
ఒక్క నిమిషం అండి, కాలేజ్ అడ్మిషన్ గురించి అడుగుతా అన్నారు కదా.
ఈరోజు సిటీకి వెళ్తున్నా కదా, ఆఫీస్ అయిపోయాక నీ కాలేజ్ అడ్మిషన్ తీసుకొని వస్తా. వెళ్ళొస్తా.
పెళ్ళైనాక చదువేంటి? చదువు ఎవరిని ఉద్ధరిద్దామని పిచ్చా నీకు?
పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం చదువుకొని జాబ్ చేస్తా అత్తమ్మ.
చదువు చదువు అని తాపత్రయం పడేదాన్ని అసలు పెళ్ళెందుకు చేసుకున్నావు? ఆడది ఉద్యోగం అని రోడెక్కితే కుటుంబం పరువు బజార్కి ఎక్కినట్టే.
అత్తమ్మ.
లో లోపలికో పో.
అమ్మ, నీకేం తెలియదు, నువ్వు ఊరుకో. అక్షయ, నేను వెళ్ళొస్తా. తప్పకుండా నీ కాలేజ్ అడ్మిషన్ తీసుకొని వస్తా.
అమ్మ అమ్మ, మన నాన్నమ్మకి ఎందుకు ఇష్టం లేదు?
అదేం లేదమ్మా.
క్లింగ్ క్లింగ్. హలో, ఈ ఫోన్ నంబర్కి చెందిన వారు సిటీ కాలేజ్ ముందు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు.
అమ్మ ఏమైంది? అమ్మ ఏమైంది?
ఏమైంది?
అత్తమ్మ, మీ కొడుకు సిటీ కాలేజ్ ముందు చనిపోయాడంట అత్తమ్మ.
చదువు చదువు అని నా కొడుకును పొట్టన పెట్టుకున్నావు కదే, పో ఇక్కడ నుండి వెళ్ళిపో.
హే, చూసావా, చదువు చదువు అని భర్తని చంపుతుంది. ఛీ, మొహం చూడడానికి అసహ్యంగా ఉంది.
బాగున్నారా అక్క? బాగున్నారా?
ఏ మళ్ళెందుకు వచ్చావు? నీ ఏడుపు ముఖం పెట్టుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపో. చెల్లెకి సంబంధం ఎలాగో కుదిరింది, దానికి పెళ్లి చేసి నా బాధ్యతను తీర్చుకుంటాను.
నాన్న, నా జీవితం ఎలాగో నాశనమైంది చెల్లి, నన్ను చదువుకోనివ్వు నాన్న.
నీ జీవితం నాశనం కారణ నీ జీవితం నాశనం కావడానికి కారణం నేనా? అది నీ తలరాత. పో ఇక్కడ నుంచి.
అక్క అక్క నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ నేను ఒక్కదాన్నే అయిపోతాను. నేను చదువుకుంటాను. నాన్నకి నచ్చజెప్పుదాం రా. నాన్న, నాకు ఇప్పుడే పెళ్ళొద్దు, నేను ఇంకా చదువుకుంటాను.
ఏ చదువు చదువు చదువు, మూసుకొని పెళ్లి చేసుకో.
నాన్న, చదువుకుంటే ఎలాంటి పరిస్థితి అయినా ఎదుర్కోవచ్చు. నా జీవితం అయిపోయింది. చదివినా చదువుకోనివ్వు నాన్న.
అవునమ్మా, నాకు ఇప్పుడు అర్థమైంది చదువు అంటే ఎంత విలువైనదో. సరేనమ్మా, నువ్వు ఎలా అంటే అలా. నీ భవిష్యత్తును నువ్వే నిర్ణయించుకో.
అమ్మాయి భవిత జగతికంతా ఘనత. ఆడపిల్ల చదువు అవనికంతా వెలుగు. ఆడపిల్ల పుట్టుక తరతరాల వరమిక. అమ్మని గౌరవిస్తే అమ్మాయిని గౌరవించినట్టు.